Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు చూస్తూ ఉన్నారా? దేవుని మహింపరుస్తూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, దేవుడే దిగి వచ్చి మనతో మాట్లాడుతున్నాడు కదా. దేవుడు ఎంతగానో దీవిస్తున్నాడు కదా, వాక్కునిచ్చి బలపరుస్తున్నాడు కదా. ఈ దినం దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి యోనా గ్రంథము మూడో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. ఈ నినివే వారు తమ చెడు నడ నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఈరోజు దేవుని బిడ్డారా, ఒక ఉపవాస ప్రార్థన. దేవుడు కీడు చేయాలని తలపెట్టిన ఆ కీడును చేయక మానివేసి మేలు చేసినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డారా, ఎందుకంటే దేవుని హృదయం మార్చబడింది. దేవుని హృదయము మేలు చేసే విధంగా కీడు నుంచి శాపం వైపు, నష్టం నుంచి ఆశీర్వాదం వైపు, మరణం నుంచి జీవం వైపు నడిపించడానికి గల కారణం నినివే వారందరూ కూడా కలిసి ఉపవాసం ఉండి ప్రార్థించగా ఇటువంటి మంచి తీర్మానం దేవుడు తీసుకున్నాడు. ఎందుకు ఈ వాగ్దానం దేవుడు మనకిచ్చి బలపరుస్తున్నాడంటే దేవుని బిడ్డారా, ఉపవాస ప్రార్థన ఒక్కటే దేవుని హృదయాన్ని మారుస్తుంది. దేవుడు మన పట్ల ఆశీర్వదించే విధంగా, దీవెన కురిపించే విధంగా, జీవంలోనికి నడిపించే విధంగా దేవుని మనసును మార్చేది ఉపవాస ప్రార్థన. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఈ యొక్క దినాల్లో ఒకవేళ తెలిసి తెలియక మనం ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా, అతిక్రమములు చేసినా, మనం అనుకున్నది జరగనప్పుడు, ఏ దీవెన రానప్పుడు, ఏ ఆశీర్వాదం రానప్పుడు, మనకు ముందున్న వారు ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ దేవుని దీవెనలు పొందుకున్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు. కాబట్టి ఈరోజు కుటుంబంలో ఏదైనా ఆగిపోయిందా, అస్వస్థత, అనారోగ్యమా, నిరుద్యోగమా, ఏది లేని ఫలింపు లేని జీవితంలో ఉంటూ ఉన్నారా? అయితే ప్రార్థన ఒక్కటే గొప్ప కార్యాలు జరిగిస్తుంది దేవుని బిడ్డలారా. అది కూడా ఉపవాస ప్రార్థన గొప్ప మేలుతో మనల్ని నింపిద్ది. ఇక్కడ నినివే వారందరూ ఉపవాసం ఉండి ప్రార్థించారు. ఇప్పుడు ఈ మినిస్ట్రీలో నలభై దినాలు ఉపవాస ఆరాధన జరుగుతున్నాయి. మీరందరూ కలుసుకోండి. మనందరం కలిసి ప్రార్థిస్తూ ఉండగా దేవుడు గొప్ప కృప దించబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు. మొదటి దినం అద్భుతంగా జరిగింది దేవుని బిడ్డలారా. రెండో దినం ఉపవాస ఆరాధనలోకి మనందరం వెళ్ళబోతుండగా మీరందరూ కలుసుకోండి. మనందరం కలిసి నలభై దినాలు ఉపవాస ఆరాధనలో బహుబలంగా ముందుకు కొనసాగుదాం. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇచ్చిన యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాలు చూస్తూ ఉన్నారు, ఈ వాక్ వచనాలన్నీ బిడ్డల పట్ల నెరవేర్పులోనికి నడిపించండి. వారి కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకొని అందరితో కలిసి ఆరాధిస్తూ మహింపరుస్తూ గొప్ప కార్యాలు చూసే విధంగా మేలులతో నింపి నడిపించి లైవ్ ద్వారా, వాగ్దానాల ద్వారా ఎంతమంది బ్లెస్ అవుతున్నారో అంతమంది ఇంకా ఇంకా బ్లెస్ అవునట్లుగా సహాయం చేయమని ఈ ఉపవాస అభిషేక బలం ఈ యొక్క వాగ్దానం ద్వారా కుటుంబాల్లోనికి నడిపించి వారు కూడా బ్లెస్సింగ్గా అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీతోనే ఉంచుకోకుండా తప్పనిసరిగా పది ఇరవై మందికి షేర్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం, దేవుని నామానికి మహిమకరంగా జీవించడం మర్చిపోవద్దు. నలభై దినాలు జరుగుతూ ఉన్నాయి. జేపీఎం మినిస్ట్రీస్ ప్యార్లీ పట్టణంలో, జేపీఎం మినిస్ట్రీస్ యొక్క చర్చి ప్రాంగణంలో ఈ ఉపవాస ఉత్సవ ఆరాధన జరుగుతున్నాయి. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉన్న పాటున మంచి సిద్ధపాటు కలిగి మాతో కలిసి ఆరాధించడానికి కలిసి రండి. దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.